అవగాహన కలిగి ముందు జాగ్రత్తలు తీసుకుంటే సంపూర్ణ ఆరోగ్యం కలిగి ఉండవచ్చని నెల్లూరు చిల్డ్రన్స్ పార్క్ వద్ద నారాయణ మెడికల్ కాలేజీ వారి సహకారంతో క్యాన్సర్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ మనోబిరం, డాక్టర్ రత్నప్రియ పాల్గొని పలువురికి వైద్య పరీక్షలు నిర్వహించారు. క్యాన్సర్ నిర్మూలనకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా the Nellore Children's Park Walkers Association సభ్యులు డాక్టర్లు మాట్లాడారు. మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సహకారంతో నారాయణ మెడికల్ కాలేజ్ వారు వాకర్స్ కు క్యాన్సర్ పై అవగాహన కల్పించినట్లు తెలిపారు. సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే తగిన జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో the Nellore Children's Park Walkers Association సభ్యులు, నారాయణ మెడికల్ కాలేజ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మనోభిరామ. నేను surgical oncology consultant, Narayana speciality hospitals, Nellore. నేను నా గత 3 ఏళ్లుగా నెల్లూరులో క్యాన్సర్ వైద్యులు అందిస్తూ ఉన్నాను. నారాయణ హాస్పిటల్లో గత నెల రెండో తారీఖు మార్చి నుంచి కూడా అన్ని క్యాన్సర్ వైద్యాలు కూడా మనకు అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు ఈ కొత్తగా మనం ఇది పెట్టడం వలన మనం స్క్రీనింగ్ పరీక్షలు అనేది కొంచెం ఫ్రీగా పెట్టున్నాం అనమాట. ఒక 2 నెలల వరకు, అంటే మే 2వ తారీఖు వరకు కూడా మనకి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు మగవారికి కానీ ఆడవారికి కానీ రెండు ఇద్దరికి కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు అనేది మనం ఫ్రీగా పెట్టున్నాము. ఈ అవకాశం అందరూ యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను మీ క్యాన్సర్ డాక్టర్ ప్రియ. గత 4 సంవత్సరాల నుంచి నెల్లూరులో క్యాన్సర్ సేవలు అందిస్తూ ఉన్నాను. సో క్యాన్సర్ అనగానే అందరూ చాలా భయపడిపోతూ ఉంటారు. కానీ ఇటీవల కాలంలో ఎక్కువగా వినిపిస్తున్న ఆరోగ్య సమస్యల్లో క్యాన్సర్ ఒకటి. సో అందరూ కూడా క్యాన్సర్ ఎందుకు వస్తుంది, వాటి లక్షణాలు ఏంటి, ఏ హ్యాబిట్స్ వలన ఈ క్యాన్సర్ వస్తుంది అనే అవగాహన అనేది అందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే మనం చిల్డ్రన్స్ పార్క్ వాకర్స్ అసోసియేషన్ ప్రోద్బలంతో ఇక్కడ ఈ సదస్సును అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ క్యాన్సర్ లక్షణాలు అనేవి చాలా డేంజర్ సైన్స్ చాలా కొన్నే ఉంటాయి. అవన్నీ కూడా తెలుసుకోవాలి. అలాగే క్యాన్సర్ అంటే ట్రీట్మెంట్ లేదు, లైఫ్ క్యాన్సర్ అనేది అపోహతో చాలా మంది ఉంటారు. ఇప్పుడు ఉండే టెస్టింగ్ కానివ్వండి, ఈ స్క్రీనింగ్ పరీక్షల వల్ల ఎర్లీ స్టేజెస్ లో కనుక క్యాన్సర్ గుర్తించగలిగితే క్యూర్ రేట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే క్యాన్సర్ కి సంబంధించిన కొన్ని వ్యాక్సిన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్స్, అలాగే హెపటైటిస్ బి వ్యాక్సినేషన్స్. వాటి గురించి కూడా తెలుసుకొని అవి వేయించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ మనం పోయిన నెల మార్చి 2వ తారీఖున నారాయణ హాస్పిటల్లో ఆంకాలజీ విభాగం అనేది ఏర్పాటు చేయబడినది. ఆ సందర్భంగా ప్రజలకి సంబంధించిన క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు అనేవి మనం ఉచితంగా అనేది అందించడం జరుగుతుంది.
ఈ నెల కూడా దీనిని ఎక్స్టెండ్ చేయడం జరిగినది. ఎందుకంటే చాలా మంది పేషెంట్స్ దీన్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు. మనకి రిక్వెస్ట్ అనేవి ఎక్కువ రావడం వలన ఈ నెల కూడా దీన్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. దీంట్లో మగవాళ్ళకి సంబంధించిన క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు, అలాగే ఆడవారికి సంబంధించిన క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు కూడా పూర్తిగా ఉచితంగా చేయబడటం జరుగుతుంది. సో ఈ సదుపాయాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ thank you.
Cancer గడ్డ ఉంది, ఆ క్యాన్సర్ గడ్డను కనుక కత్తి పెడితే ఆ క్యాన్సర్ గడ్డ చాలా పెరిగిపోతుంది అని చెప్పి చాలా మంది అడుగుతూ ఉంటారు. అలాంటిది ఉండదు. ఆల్మోస్ట్ లాస్ట్ 40-50 ఏళ్ళ నుంచి అందరికీ ప్రాబ్లం అవుతుంది అనుకోవడం మాత్రం అపోహ. ఒక టైప్ ఆఫ్ క్యాన్సర్ ఉంటుంది, సార్కోమా అని చెప్పి, రాచపుండు అంటారు. దాన్ని కత్తి పెట్టడం వల్ల చాలా ఎక్కువ పెరిగిపోతుంది అది ఇది అనే అపోహ కూడా ఒకటి. అలాంటివి ఏమీ ఉండదు. ఎప్పుడైనా కూడా ఆపరేషన్ చేసి క్యాన్సర్ పద్ధతి నుంచి లాప్రోస్కోపీ విధానం ద్వారా చిన్న చిన్న ఘాట్ల ద్వారానే కంప్లీట్ గా ఎటువంటి క్యాన్సర్ అయినా రిమూవ్ చేసే ఛాన్స్ అయితే పెరుగున్నాయి. ఇప్పుడు చెస్ట్ x ray, ultrasound, blood టెస్ట్లు కానివ్వండి, ఆడవాళ్ళకి సంబంధించిన mammogram, Pap smear, blood test కానివ్వండి, ఇవన్నీ కూడా 90% ఆఫ్ the cancers ఎవరికి ఏమున్నా కూడా అది డిటెక్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.